జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ సంస్కార శిక్షణ మరియు సంస్కార భారతి ఆధ్వర్యంలో ఈ యొక్క రామాయణ ప్రదర్శన అనేటువంటి యొక్క అంశాన్ని తీసుకొని దీన్ని 8 భాగాలుగా విభజించి మరియు సీతారామ జననము, కైకేయి వరాలు, యాగ సంరక్షణ, జానకి అపహరణము, జటాయువు సంహారము, తర్వాత యుద్ధకాండ మరియు ఈ విధంగా 8 శ్రీరామ పట్టాభిషేకంతో 8 భాగాలుగా చేసి మరి 6 స్కూళ్ల చేత మరియు కూచిపూడి నృత్యం ద్వారా ఈ యొక్క ప్రదర్శనల్ని వివిధ కళల రూపంలో ఈ అందరికీ భావితరాలకు ఇది తెలిసే విధంగా చేయాలని చెప్పే ఉద్దేశంతో విశ్వ హిందూ పరిషత్ ఈ ప్రయత్నాన్ని చేస్తుంది సంస్కార శిక్షణ ఆధ్వర్యంలో. మరి ఇటువంటి ప్రదర్శన మరెన్నడూ కూడా చేయని విధంగా ఈ ప్రదర్శనను అందరికీ చేయించాలని చెప్పి మన యొక్క విశ్వ హిందూ పరిషత్ షష్టాబ్ది ఉత్సవాలు విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించి 60 సంవత్సరాలు కావస్తుంది. 60 సంవత్సరాల ఈ షష్టాబ్ది సందర్భంగా ఇది చిరకాలము భావితరాలకు కూడా తెలిసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక పెద్ద స్టేడియంలో చేయాలనే ఉద్దేశంతో ఇది రిహార్సల్ మాత్రమే. కాబట్టి ఇటువంటి ఈ ప్రదర్శనని మేము వివిధ కళల రూపంలో భావితరాలకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రిహార్సల్ చేయడం జరిగింది. జై శ్రీ.
పరిరక్షణలో భాగంగా విశ్వ హిందూ పరిషత్ చేపట్టినటువంటి ఒక విభాగము ఈ యొక్క సంస్కార భారతి, తర్వాత విశ్వ హిందూ పరిషత్ ఆయాం సంస్కృతికి సంబంధించినటువంటి ఆధ్వర్యంలో నిర్వహించబడ్డటువంటిది. ఇది ఇంతింతై వటుడింత అన్నట్టుగా ఇది కొద్ది దినాల్లోపట్నే విస్తృత రూపాన్ని, విశ్వరూపాన్ని ప్రదర్శించేటువంటి రీతిగా మన సంస్కృతిని పరీక్షించేటువంటి కార్యంలో విశ్వ హిందూ పరిషత్ ముందుంటుందని తెలుపుతూ కోరుతున్నాను.
విశ్వ హిందూ పరిషత్తులో సంస్కార శిక్షణ కొత్త విభాగం ఏర్పడింది. ఆ విభాగం ద్వారా సంస్కార భారతి సహకారంతో రామాయణాన్ని, అంటే మన మనిషి జీవన కరదీపిక రామాయణం, ఈ రామాయణాన్ని చిన్నపిల్లల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలి ఒక సత్సంకల్పంతో ఈ పెద్ద ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు మన వాళ్ళు. దీనిని మరింతగా పెంపొందించి రాబోయే తరాలకి రామాయణం అనేది ఏంటో పిల్లల ద్వారా తల్పించాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం మన వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇది చక్కటి విజయంతో ముందుకు వెళ్తుందని మీ అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
పరిషత్తులోని సంస్కార శిక్షణ ఆయాం ద్వారా రామాయణ, సంపూర్ణ రామాయణం యొక్క నృత్య నృత్య ప్రదర్శనలు ఆరు పాఠశాలల విద్యార్థులు చాలా చక్కగా నిర్వహించారు, చక్కగా నటించారు. పూర్తిగా ప్రదర్శనలో వాళ్ళ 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 పాత్రల్లో లీనమై నటించారు, చాలా చక్కగా ప్రదర్శించారు. ఇంకా కొంత ప్రాక్టీస్, అభ్యాసం అవసరం. తర్వాత షష్టాబ్ది ఉత్సవాల్లో ఇది పెద్ద కార్యక్రమంగా తీసుకొని ఆ కార్యక్రమంలో ఈ 6 స్కూల్స్ వాళ్ళు మంచి అభ్యాసంతో అందులో ప్రదర్శన చేస్తారని, ఆ ప్రదర్శన మకుటమయంగా ఉంటుందని విశ్వసిస్తున్నాం. జై శ్రీరామ్.
అయోధ్యలో భవ్య శ్రీరామ జన్మభూమి లోపట భవ్య రామ మందిరం నిర్మాణం అవుతున్నటువంటి వేళ విశ్వ హిందూ పరిషత్ 60 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ శుభ సంవత్సరం లోపట ముఖ్యంగా విద్యార్థుల లోపట రామాయణం చెప్పినటువంటి ప్రబోధించినటువంటి విలువలను విద్యార్థి దశ లోపటనే విద్యార్థులకు అందించాలన్నటువంటి సంకల్పంతో అనేక మంది పాఠశాల విద్యార్థులు రామాయణం యొక్క రిహార్సల్స్ ఈరోజు ఇక్కడ అద్భుతమైనటువంటి ప్రదర్శనను విశ్వ హిందూ పరిషత్ సంస్కార భారతి వారి ఆధ్వర్యం లోపట నిర్వహించడం జరుగుతుంది. చిన్నారులు అద్భుతమైనటువంటి ప్రదర్శన ఆకట్టుకుంటూ ఉంది. ఫైనల్గా నిర్వహించేటువంటి కార్యక్రమం లోపట సాధారణమైనటువంటి ప్రజలందరినీ కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.